ఎక్కడో చివరిలో ఉండిపోయినటువంటివి అవి జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అవి రాట్లా. ఎందుకంటే ఈ మైండ్ అంతా దేనితో నింపాడు అయ్యగారు చెప్పండి? అనవసరమైన చెత్తా చెదారంతో నింపాడు. అందుని బట్టి అసలైనవి అయ్యగారికి ఏం చేయట్లేదు, గుర్తుండట్లేదు. ఏమండి, ఎప్పుడైనా కొన్ని విషయాలు నువ్వు ఎప్పుడైనా మర్చిపోతావా? ఏమండి, కొన్ని విషయాలు ఎప్పుడైనా మర్చిపోతావా? ఎందుకంటే వాటిని ప్రేమిస్తుంటావు కాబట్టి మర్చిపో. చాలామంది దేవుని వాక్యాన్ని మర్చిపోవడానికి, నీ సబ్జెక్ట్ మర్చిపోవడానికి కారణం ఏంటంటే చెత్తా చెదారం అంతా కూడా మైండ్లో పెడుతున్నావు. నీకు అవసరం కానిది, నీకు పైసా ఉపయోగపడినటువంటిది ఈ మైండ్లో పెడుతున్నావు. సినిమాల గురించి తెలుసుకుంటే నీకేమవుతుందమ్మా? వాళ్ళు రోజు రోజుకి కోటీశ్వరులు అవుతారు, నీకేమవుతుంది? నీకేమీ రాదు. వాళ్ళ గురించి నీకు ఎగ్జాముల్లో వాళ్ళ గురించి రాదు. పోనీ వాళ్ళ విషయాలు ధ్యానం చేయడం ద్వారా నీకు పైసా ఉపయోగం ఉండదు. పైగా నీ జీవితం పాడైపోయి భ్రష్టమైపోతే తప్పించి వాళ్ళని అనుసరించి బాగుపడ్డవాడు ఎవడన్నా ఉన్నాడా? లైవ్లోనే మాట్లాడుతున్నాను. ఈరోజు సినిమా యాక్టర్లను అనుసరించి, అయ్యా పాపం నుంచి నేను విడుదల పొందాను, అయ్యా ఆ వ్యభిచార తలంపుల నుంచి నాకు పలానా సినిమా యాక్టర్ నాకు విడుదలనిచ్చాడు అని ఎవరైనా ఎప్పుడైనా చెప్పగలరా? సమాజాన్ని పాడు చేసేటువంటి వారు కానీ సమాజాన్ని బాగు చేసేటువంటి వారు వారిలో లేరు. వాళ్ళ కొరకు నువ్వు నీ ప్రాణాన్ని పెట్టేయటం, వాళ్ళ కోసం మొదటి టికెట్ కోసం నీ చొక్కా చింపేసుకోవడం, వాళ్ళ కోసం మొత్తం నీ జీవితం అంతా కూడా పణంగా పెట్టేసి చదువు పక్కన పెట్టి, తల్లిదండ్రుల పక్కన పెట్టి, దేవుని ప్రక్కన పెట్టి జులాయిగా తిరుగుతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి? నీకు వచ్చేది ఏమి ఉండదు, పైగా చదువు కూడా నీకు రాదు. అందరి బట్టి నీ జీవితంలో నేను చెప్పాను, ఈ యొక్క న్యూరాన్స్లో నువ్వు ఏం వేటిని నింపుకోవాలా? దేవుని వాక్యాన్ని నింపుకోవాలా. దేవుని వాక్యాన్ని నింపుకోవడం ద్వారా కరెక్ట్గా గుర్తొస్తుంది అది. అందరి బట్టి దావీదు ఏమంటాడు, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నీ వాక్యం నా హృదయంలో భద్రం చేసుకున్నాను. హృదయం అంటాం కంటే న్యూరాన్లో భద్రం చేసుకున్నాడు. ఎప్పుడైతే తన జీవితంలో ఏదైనా సమస్య వచ్చిందా, ఏదన్నా శోధన వచ్చిందా, వెంటనే టక్మని ఏం గుర్తొస్తుంది? దేవుని వాక్యం. యోసేపు గారు గుర్తొచ్చేస్తాడు. ప్రియవన చెల్లి, నీ జీవితంలో పాపం చేయడానికి అవకాశం వచ్చింది, వెంటనే నీ మైండ్లోకి వాక్యాన్ని నువ్వు మొదలు పెట్టుకున్నట్లయితే గుర్తొచ్చేది యోసేపు, అతడు చేసినటువంటి గొప్ప కార్యం. అందుని బట్టి దేవుని వాక్యాన్ని వినాలి. అందుని బట్టి యవనస్తులారా, దేవుని వాక్యాన్ని ఎంతైతే వింటావో అంత న్యూరాన్స్తో భద్రం అయిపోద్ది. ఆ వాక్యం నిన్ను భద్రపరుస్తుంది, పాపం చేయకుండా ఆపుతుంది. నువ్వు ఆదివారం ఒక్క నలభై ఐదు నిమిషాలు వాక్యం వినేసి ఈ వారానికి అంత సరిపోద్దని అనుకుంటున్నావు. అందుని బట్టే నేను చెప్తున్నాను, క్రైస్ట్ టెంపుల్లో నాలుగు ఆరాధనలో నాలుగు ప్రత్యేకమైన వర్తమానాలు అందించబడుతున్నాయి. అందించబడుతున్నప్పుడు కనీసం రెండు ఆరాధనలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇంకా సీట్లు ఖాళీ ఉంటున్నాయి. రానున్న దినాల్లో మీకు ఒక ఆరాధన కూడా టై నీ ఆరాధన కూడా చేరు దొరకదేమో. అందుని బట్టి సద్వినియోగపరచుకుందాం. దేవుని సన్నిధికి రండి. లైవ్లో వింటాం కాదు, ఇక్కడ నీకు వింటే కంప్లీట్ కాన్సన్ట్రేషన్తో వింటావు. ఇంట్లో విన్నావు అనుకోండి, ఎలా ఉంటుందంటే అప్పటికే ఎవరో ఫోన్ చేస్తారు, అప్పుడే కాలింగ్ బెల్ ఎవరో కొడతారు, అప్పుడే నీకు ఏదో ఎవరితో మాట్లాడాలనిపిస్తుంది. నిబద్ధత ఉండదు లైవ్ ద్వారా.
ఎవరికి లైవ్లు అంటే చెప్తున్నాను, లైవ్లో చూస్తున్నటువంటి వారు కూడా మీరు ఎక్కడికి మందిరానికి వెళ్ళనటువంటి పరిస్థితుల్లో ఉంటే, జ్వరం వచ్చేసి నూట నాలుగు జ్వరం వచ్చేసి కాళ్ళు చేతులు కదపలేని పరిస్థితుల్లో ఇబ్బందికరంగా ఉండిపోతూ నిజంగా వర్షం కుండపోతగా పడిపోతున్నప్పుడు రానటువంటి పరిస్థితుల్లో లైవ్లు తప్పించి నీకు కాళ్ళు చేతులు అవయవాలన్నీ కూడా బాగా పనిచేస్తూ రావటానికి అవకాశం ఉంటూ ఒక దైవిక సహవాసం నీకు వద్దా? దైవ సేవకుల యొక్క సహవాసం నీకు వద్దా? దైవ బిడ్డలతో సహవాసం వద్దా? అన్యోన్య సహవాసం నీకు వద్దా? నీకంటూ ఒక చర్చ్, నీకంటూ ఒక సహవాసం వద్దా? మీరు ఆలోచన చేయండి. అంటే లైవ్లు చూడొద్దని నేను అంటలేదు, నేను కూడా మనం కూడా లైవ్లు ఇస్తున్నాం. ఎవరికి? విదేశాల్లో ఉన్నటువంటి వారికి, ఎక్కడెక్కడ ఉన్నటువంటి వారికి. పైగా దేవుని సేవకులు లేనటువంటి ఆ స్క్రీన్లు చూడడానికి వెళ్తున్నావా? నేను ఇక్కడ ఇవ్వలేనండి స్క్రీన్లు. ఇక్కడ స్క్రీన్ ఇచ్చేసి రికార్డెడ్ మెసేజ్ చూసేయండి అంటే చూసారా మీరు? అది దేవుని వాక్యానుసారమా? ఈరోజు చాలా మంది స్క్రీన్లు పెట్టేస్తున్నారు. అయ్యగారు ఎక్కడో ఉంటాడు, హైదరాబాద్లోనో ఢిల్లీలో ఎక్కడో ఉంటాడు ఆయన, అక్కడ చెప్తాడు ఆయన రికార్డెడ్ మెసేజ్ని. ఇక్కడ అందరూ కూడా అక్కడికి వెళ్ళి చైర్లో కూర్చుని సినిమా చూసినట్టు చూసి రావాలా? ఇది వాక్యానుసారమా? ఇక్కడ అలా అయితే కనుక స్క్రీన్ మినిస్ట్రీ అయితే నేను వంద సంఘాలు పెట్టేద్దేవాడిని. చాలా మంది అడుగుతున్నారండి ఈ రోజున, అయ్యా ఖచ్చితమైన వాక్యాన్ని అందిస్తున్నారు, మేము స్క్రీన్ పెట్టుకుంటాం, ఈ లైవ్ని అక్కడ టెలికాస్ట్ చేస్తాం, అయిపోగానే కానుకలు పెట్టేస్తాం, ఆ కానుకలు మీకు పంపించేస్తాం. లేదయ్యా, అది వాక్యానుసారం కాదు. తండ్రి గారు కానీ సో మా అన్నయ్య గారు కానీ చాలా సంఘాలు ఏర్పాటు చేశారు. అక్కడ దేవుని సేవకుని ఏర్పాటు చేశారు. అంతేగాని లైవ్లు ఇచ్చేయడం పెద్ద సమస్య. ఈ స్క్రీన్ ఎంత ఉంటుంది, స్క్రీన్లోంచి లైవ్ ఇచ్చేయడం పెద్ద ప్రాసెస్ అంటారా? ఆలోచన చేయండి, సత్యాన్ని గమనించండి. ఎక్కడో ఆ గొర్రెల్లాగా మనం వెళ్ళిపోవటానికి కాదు, కానీ సత్యాన్ని గమనించండి. చాలా వ్యాపార ధోరణిలో ఈరోజు పరిచయాలు జరుగుతున్నాయి. చాలా బాధపడుతున్నాను నేను. అది దేవుని అభిషేకం, దేవుని యొక్క చిత్తం అని చెప్పి చెప్పుకుంటున్న వారు వ్యాపారం చేస్తారు కాబట్టి దేవుని సేవా ప్రాంతంలో జరగట్లా. దేవుడు అటువంటి సంఘాలను బట్టి, అటువంటి పరిచయలను బట్టి ఆయన ఆనందించట్లేదు. వాక్యానికి ఒక క్రమం ఉంది, సంఘానికి ఒక క్రమం ఉంది. ఆ క్రమాన్ని పాటి అక్రమం చేయవాళ్ళారా నా యొద్ద నుంచి పొండి అన్నాడు. గమనించండి, వాక్యాన్ని మీరు వింటున్నారు, వాక్యాన్ని పరిశీలనగా వింటున్నారు, అపోస్తుల బోధ వింటున్నారు. ఎక్కడ సత్య బోధ వినపడుతుందో, ఎక్కడ అపోస్తులు చెప్పిన బోధ వినపడుతుందో అటువంటి సంఘాలను మీరు వెంబడించండి, అటువంటి దేవుని సేవకులు వెంబడించండి. ఎక్కడైతే అపోస్తుల బోధ పర్ఫెక్ట్గా మీకు వినపడుతుందో అక్కడ మీరు, మీ కుటుంబాలు, మీ తరాలు దీవించబడతాయి. మీ కుటుంబాలు సన్మార్గంలోకి వస్తాయి, మీ పిల్లలు సన్మార్గంలోకి వస్తారు. గమనించాలా? ఎంతో ఆత్మావేశంతో ఈ మాటలు చెప్తున్నాను. సహకరించండి మంచి దైవజనుల్ని, అదే రీతిగా సత్యాన్ని సత్యంగా చెప్పేటువంటి దేవుని సేవకుల్ని ప్రోత్సహించండి. మీరు దీవి దీవించబడతారు. ఆమె నిద్రపోతుంది కానీ ఆమె చనిపోలేదు. హల్లెలూయా. ఆమె నిద్రపోతుంది అంటే జీవాన్ని పొందుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? ఆ యాయీరు సన్హెద్రిన్లో పనిచేస్తున్నాడు. సన్హెద్రిన్లో పనిచేస్తున్న ఆ యాయీరు దేవుని మాటకు విధేయత చూపించాడు. స్తోత్రం చెప్పండి. ఈరోజు నా మాటకు విధేయత చూపించడం ద్వారా దీవెన.
అందరికీ.